చీకటిని చీల్చుకుంటూ వచ్చే ఒక కిరణం, కోట్లాది జీవుల ఆకలిని తీర్చే ఒక శక్తి, కాలచక్రాన్ని నడిపించే ఒకే ఒక్క సారథి ఆయనే సూర్యనారాయణుడు. సైన్స్ దృష్టిలో ఆయన ఒక నక్షత్రం కావచ్చు, కానీ సనాతన ధర్మంలో ఆయన జగచ్చక్షు, ప్రపంచానికి కన్ను. ఈరోజు మనం ఆ తేజోమూర్తి జన్మ రహస్యాల నుండి ఆయన శక్తి వెనుక ఉన్న నిగూఢ అర్థాల వరకు ప్రతి మైక్రో ఇన్ఫర్మేషన్ను తెలుసుకోబోతున్నాం. కృతయుగంలో దేవతలకు రాక్షసులకు మధ్య అధికారం కోసం యుద్ధం సాగుతుంది. అదితి పుత్రులైన దేవతలు రాక్షసుల చేతిలో ఓడిపోయి స్వర్గాన్ని కోల్పోయారు. తన బిడ్డల కష్టాలు చూడలేక అదితి మాత తన భర్త అయిన కశ్యప ప్రజాపతిని వేడుకుంది. ఆయన సూచన మేరకు పరమాత్మను తన కొడుకుగా పొందడం కోసం పయోవ్రతం అనే అత్యంత కఠినమైన తపస్సు చేసింది. కేవలం పాలు మాత్రమే ఆహారంగా తీసుకుంటూ మనస్సును భగవంతుడిపై నిలిపి అచంచలమైన తపస్సు చేసింది. అదితి తపస్సుకు మెచ్చి సాక్షాత్తు పరమాత్మ ఆమె గర్భంలో తేజోరూపంలో ప్రవేశించాడు. ఆ గర్భం నుండి వెలువడే ఉష్ణోగ్రతను లోకాలు భరించలేకపోయాడు. కశ్యప మహర్షి ఒకరోజు పొరపాటున, నీ గర్భంలోని పిండం లోకాలను దహిస్తోంది, దీన్ని చంపేస్తున్నావా అన్నాడు. చంపడం అనే మాట వినగానే అదితి బాధతో ఆ అండాన్ని బయటకు విడిచిపెట్టింది. నిస్తేజంగా ఉన్న ఆ అండం నుండి హఠాత్తుగా అనంతమైన కాంతి ఉద్భవించింది. మరణించినట్లుగా భావించిన అండం నుండి పుట్టినందున ఆయన మార్తాండు అయ్యాడు. అప్పుడే ఆకాశం నుండి జయహో ఆదిత్య అని ధ్వనులు వినిపించాయి. సూర్యుడు ఒక్కరే అయినా సంవత్సరంలోని పన్నెండు నెలలకు పన్నెండు రూపాలు ఉంటాయి. వీటిని ద్వాదశాదిత్యులు అంటారు. ధాత, ఆర్యముడు, మిత్రుడు, వరుణుడు, శుక్రుడు, వివస్వాసనుడు, త్వష్ట, పూషుడు, అంశుమంతుడు, భగుడు, సవిత్రు, విష్ణువు. సూర్యుని రథం ఒక అద్భుతమైనటువంటి ఇంజనీరింగ్. దానికి ఉన్న ఒకే ఒక చక్రం సంవత్సరం. ఆ చక్రానికి ఉన్న పన్నెండు ఆకులు పన్నెండు రాసులు. రథాన్ని లాగే ఏడు గుర్రాలు కేవలం జంతువులు కావు, అవి గాయత్రి వంటి ఏడు ఛందస్సులు. సైన్స్ ప్రకారం సూర్యకాంతిలో ఉండే ఏడు రంగులు. సారథి అనూరుడు, ఈయన గరుత్మంతుని సోదరుడు. సూర్యుడు ఉదయించక ముందే అనూరుడు వచ్చి లోకానికి అరుణోదయాన్ని చూపిస్తాడు. అంటే విజయం వెనక అంటే విజయం కంటే ముందు వినయం, వెలుగు కంటే ముందు నిశ్శబ్దం రావాలని దీని అర్థం. సూర్యుని జీవితంలో కుటుంబ సంబంధాలు కూడా చాలా కీలకం. విశ్వకర్మకు కుమార్తె సంజ్ఞాదేవి సూర్యుని భార్య.
కానీ ఆయన వేడిని తట్టుకోలేక తన నీడను ఛాయగా సృష్టించి తన స్థానంలో ఉంచి వెళ్ళిపోయింది. చాలా కాలం వరకు సూర్యుడికి ఈ విషయం తెలియదు. ఛాయాదేవికి శనిదేవుడు జన్మించాడు. సూర్యుడికి శనికి మధ్య ఉన్న వైరం ఇక్కడే స్టార్ట్ అయింది. చివరకు సంజ్ఞాదేవి గుర్రం రూపంలో తపస్సు చేస్తుంటే సూర్యుడు కూడా గుర్రం రూపంలో వెళ్ళి ఆమెను కలుసుకున్నాడు. వీరికి అశ్వనీ దేవతలు జన్మించారు. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడు రాజగ్రహం, ఆయన ఆత్మకు కారకుడు. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే ప్రభుత్వ పదవులు, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. నవగ్రహాలలో మధ్యలో ఉండి మిగిలిన గ్రహాలను తన గురుత్వాకర్షణ శక్తితో నియంత్రిస్తుంటాడు. అందుకే ఆయన్ని గ్రహరాజా అని పిలుస్తారు. సూర్యుడు గొప్ప గురువు కూడా. హనుమంతుడు సూర్యుని వద్దే సకల విద్యలు అభ్యసించాడు. సూర్యుడు కదులుతుంటే హనుమంతుడు ఆయనకు అభిముఖంగా వెళ్ళి వెనక్కు నడుస్తూ విద్యను నేర్చుకోవడం ఒక అద్భుతం. అలాగే మహాభారతంలో కుంతీదేవికి సూర్యాంశతో జన్మించిన వాడు కర్ణుడు. తన తండ్రి ఇచ్చిన కవచ కుండలాల వల్లే కర్ణుడు అజేయుడయ్యాడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. పన్నెండు సూర్య నమస్కారాలు కేవలం శారీరక వ్యాయామం కాదు, అవి సూర్యుని పన్నెండు రూపాలకు మనం ఇచ్చే కృతజ్ఞత. సూర్యకాంతిలో విటమిన్ డి మాత్రమే కాదు, మన శరీరంలో ప్రాణశక్తిని పెంచే విద్యుత్ అయస్కాంత తరంగాలు ఉన్నాయి. అందుకే సంధ్యావందనంలో సూర్యుడికి ఇచ్చే ఆర్ఘ్యం మనకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ప్రశాంతంగా నమ్రతతో ఆదిదేవుడు, అనాది దేవుడు ఈ సృష్టి ఉన్నంత వరకు ఆదిత్యుని ప్రస్థానం సాగుతూనే ఉంటుంది. ఆదిదేవుడు, అనాది దేవుడు ఈ సృష్టి ఉన్నంత వరకు ఆదిత్యుని ప్రస్థానం సాగుతూనే ఉంటుంది. ఆయన వెలుగులో మనం నడుస్తున్నాం, ఆయన పెట్టిన ఆహారంతో మనం బతుకుతున్నాం. ప్రతిరోజు ఉదయం ఆ ప్రత్యక్ష దైవానికి ఒక్క నమస్కారం చేద్దాం. లోక సమస్త సుఖినో భవంతు. ఓం సూర్యాయ నమః.